పబ్లిక్ ఏంటంటే ఆల్రెడీ అబద్ధాలు ఇన్ని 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 ఉన్నారు కదా, చూసి చూసి ఉన్నారు కదా, ఇప్పుడు నిజాలు ఏంటో స్టార్ట్ చేశారు.
ఓకే.
వీళ్ళ ప్రభుత్వం మీద ఎక్కడ వ్యతిరేక స్టార్ట్ అయింది? ఉత్తరాంధ్ర తీసుకుందాం.
హ్మ్.
ఉత్తరాంధ్రలో వాళ్ళ నాయకులకి వాళ్ళకే బట్టల, అదేమంటే వాళ్ళ పార్టీ ఇంట్రెస్ట్ అదంతా పక్కన పెట్టండి. పక్కన అసలు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ఉద్యమం జరుగుతూ ఉంది అక్కడ. ఇప్పుడు రేపొద్దున ఈరోజు కేంద్ర మంత్రి గారు వర్మ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం 4500 నుంచి 5000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తీసేయడానికి తీశారు.
హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ తంబేసి ఇంప్రెషన్ తీసుకుంటాం కదా, దాంట్లో కూడా వాళ్ళ ఐడీలు తొలగించేశారు.
ఓకే.
ఓకే, ఈ సెకండ్ ఫర్నెక్స్ ఏదైతే ఉందో ఈ ప్లాంట్ స్టీల్ ప్లాంట్లో భాగంగా ఇది అమ్మేయడానికి డిసైడ్ చేశారు. ఏంటంటే ప్లాంట్ మెయింటెనెన్స్ ఖర్చులు ఉంది, ఈ ఎవరైతే ఉన్నారో ఈ కాంట్రాక్టులో పనిచేసే వాళ్ళు వాళ్ళని తీయాలి, లేకపోతే ప్లాంట్ నడపడం ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఇది క్రిస్టల్కి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయడానికి pawan kalyan, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అవి కంప్లీట్గా దాన్ని ప్రైవేట్ పరం చేయడానికి డిసైడ్ అయ్యారు. విశాఖ ఉక్కు ఫుల్ సేల్ ఇప్పుడు అది ప్రస్తుతం ఎన్డీఏ గవర్నమెంట్లో నడుస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
దాంట్లో 4500 మంది కార్మికులు నాకు తెలిసి షార్ట్ టర్మ్లో తీసేస్తున్నారు.
హ్మ్.
సెకండ్ ఫర్నెక్స్ కూడా క్లోజ్ అయిపోయింది. కాబట్టి ఆ 4500 కార్మికులు తీసేసే క్రమంలో వాళ్ళు ఏదైతే తంబ ఇంప్రెషన్ వేసుకొని వాళ్ళు డ్యూటీకి వెళ్ళినట్టు ఏదైతే ఉంటుందో ఆ రికార్డ్స్ నుంచి వీళ్ళ పేర్లు తొలగించారంటే ఎందుకు సార్?
అవును.
ఇప్పుడు మీరు కంపెనీలో పనిచేస్తున్నారు, మీ ఐడెంటిటీ కార్డు తీసుకొని మీ పేరు అక్కడ తొలగించారంటే లాగిన్లో ఏంటి దానికి అర్థం?
హ్మ్.
మిమ్మల్ని డెఫినెట్గా తీసేసినట్టు లెక్క, టెర్మినేట్ చేసేసినట్టు.
తీసేసినట్టే. హ్మ్. హ్మ్. అవును.
సో అలాగే 4500 మంది కార్మికులు టెర్మినేట్ చేశారు.
హ్మ్.
దాన్ని ఇలాంటివన్నీ కూడా స్టీల్ ప్లాంట్ ఇవన్నీ ఉన్నాయి. అక్కడికి వచ్చేసరికి ఆ పిఠాపురంలో ఈ pawan kalyan లేదా ఈ సినిమా అవకాశాల కోసం ఉండే కొంతమంది ఏంటి ఈ జానీ, కహానీ వీళ్ళందరూ ఉన్నారు. ఈ చేపల పులుసు ఇలాంటి బ్యాచ్ ఉన్నారు.
హ్మ్.
వీళ్ళందరూ పోయి pawan kalyan వస్తే మా ఊరు సింగపూర్ చేస్తారు, లేకపోతే అక్కడెక్కడో లోతు సముద్రం లోతులో ఉంటుంది నెదర్లాండ్ దానిలా కట్టేస్తారు అన్నారు. ఆ వరదలు వస్తే వాళ్ళకి మొత్తం ఒకరోజు పోయి ఆ కాళ్ళ నుంచి పై దాకా కింద దాకా ఫోటో షూట్ తీసుకొచ్చిండు. ఓకే, అక్కడ ఫెయిల్ కాబట్టి వాళ్ళందరూ అడుగుతున్నారు.
హ్మ్.
ఈ లోపల జనసేన Party నాయకులు లైంగిక వేధింపులు, అది డైవర్షను.
<clears throat>
ఆ తెలుగుదేశం ఎమ్మెల్యే రూలింగ్లో ఉన్నారు కదా, ఏదో కింద మీద పెట్టి అమ్మాయిని ఏదో పట్టుకొని ఆ కేసు ఒకటి తీసేశారు. ఇప్పుడు కొత్తగా అది అయిపోయింది అనుకుంటే ఆ తిరువూరు ఎమ్మెల్యే, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే మొత్తం పేకాట శిబిరాలను అడిగితే దాంట్లో వాటాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళ కార్యకర్తలనే కొట్టి వాళ్ళ కార్యకర్తలనే బెదిరించి పోలీసులతో బెదిరిస్తున్నంట.
హ్మ్.
సపోజ్ కష్టం చెబుదాం అనుకుని ఒక అమ్మాయి ఎవరన్నా పోయిందనుకోండి, ఇమీడియట్ నువ్వు అక్కడికి వచ్చే ఇక్కడికి వచ్చే అని చెప్పి లైంగిక దాడి చేస్తున్నంట. మనం చెప్పాలా ఈ మాటలు? తెలుగుదేశం అక్కడ ఎవరైతే తెలుగుదేశం పార్టీ పుట్టిన కాడి నుంచి జెండాలు మోసి ఈయన గెలవాలని చెప్పి బాబు రావాలి డాబు రావాలి ఇలాంటి మాటలు చెప్పిన వాళ్ళు అందరూ కూడా అక్కడ మొత్తం ఇవాళ వాళ్ళ మీద వ్యతిరేకంగా ఉంది.
హ్మ్. ఓకే.
అలాగే వాళ్ళ పదవుల పంపకంలో మనం మీరు టీవీలో చూసే ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఏదైతే సరే అబద్ధాలు కళ్ళు ఆర్పకుండా చెప్పి బ్యాచ్ మొత్తం టీవీలో ఉండే వాళ్ళందరూ ఆ సోషల్ మీడియాగా వాళ్ళకి సంబంధించిన డబ్బా ఛానల్స్ ఉంటాయి కదా, వాటిల్లో కొట్టుకోవడం తిట్టుకోవడం స్టార్ట్ అయిపోయింది. ఈ అన్నిటికీ డైవర్షను ఈ తిరుపతి లడ్డు స్టీల్ ప్లాంట్కి, లేకపోతే ఈ విజయవాడ వరదలకి లడ్డు ఇవన్నీ కొట్టుకుపోయినాయి అనమాట. కొట్టుకుపోయింది. ఇప్పుడు రాయలసీమ వరకు వచ్చింది అనుకోండి, రాయలసీమ వరకు వచ్చి ఆ కడప కొంచెం అది వర్షాపాతం తక్కువ ఇండియా ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ఇండస్ట్రీలు ఎంఎస్ఎంఈలు అంటే చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకోవడానికి ఆ పర్మిషన్లు అన్నీ తీసుకొచ్చిండు.
అవును. అవును.
అక్కడ చిత్తూరు దగ్గర కానీ ఇంకో చోట కానీ ఈ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చర్స్ వస్తాయి సార్ మనకి ఎక్కువ.
అవును. అవును.
ఎందుకంటే అక్కడ కొంచెం ఇప్పుడు ఈస్ట్
ల్యాండ్ ఎక్కువ ఉంటుంది, తక్కువ కాస్ట్ ఉంటుంది.
గోదావరి వెస్ట్ గోదావరిలో ఎవడన్నా 200కి 300-400 రూపాయలు పనికిరారంటే ఏ నీకేం పని లేదా, నీకేం మేము ఫ్రీగా చేయాలంటాడు. కానీ అక్కడ ఏంటంటే కొంచెం వనరులు తక్కువ కాబట్టి అక్కడ ఏంటంటే వాళ్ళు కొంచెం లేబర్ కానీ వర్కర్స్ దొరుకుతారు కాబట్టి అక్కడ పెట్టుకుంటున్నారు. ఎలక్ట్రికల్ మ్యానుఫ్యాక్చర్ క్లస్టర్స్ వచ్చినాయి అనమాట. చంద్రబాబు గారు ఏం చేసినారంటే ఆ ఖాళీ కట్టిన అమరావతిలో ఎవడు ఎట్టరాదని సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు అన్నీ పోగేసి అమరావతిలో పెట్టాలనుకుంటున్నాడు. ఏదో అంతకుముందు అనంతపురానికి వచ్చి ఎయిమ్స్ని తీసుకొచ్చాడు పెడితే వాళ్ళు మొత్తం కంప్లీట్ వాష్అవుట్ చేసేసారు 2019లో. కానీ వీళ్ళ అబద్ధాలన్నీ నమ్మేసి ఈ డ్రామా ఆర్టిస్టులు అందరితో చెప్పించేసరికి వాళ్ళు మళ్ళీ నమ్మి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేసామనే భావన వచ్చింది. అక్కడ కడపలోకి వెళ్ళేసరికి అది మొదలైంది. ఇంకా డిఫరెంట్ ఈక్వేషన్స్లో డిఫరెంట్ ఎలిగేషన్స్ మొదలైనమాట. ఈ నామినేటెడ్ పదవుల కుమ్ములాటలో ఇవన్నిటికీ కూడా ఇప్పుడు ఇంకా డైలీ ఒక టాపిక్ ఉండదు అనమాట.
ఓకే.
ఆ టాపిక్లో భాగంగానే లడ్డు అయిపోయింది, కల్తీ అయిపోయింది. ఈరోజు ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారు చంద్రబాబు గారు, సింపుల్గా నెయ్యి కల్తీ నెయ్యి వచ్చిందిలే కానీ అది కలిసిందో లేదో తెలియదు, ఇంకా క్లారిటీ లేదండి. అసలు ఈవో మాట చెప్పే మాటకే, ముఖ్యమంత్రి గారు చెప్పే మాటకే ఆ సంబంధం లేదు. ఇక్కడ ఒక మెయిన్ విషయం పబ్లిక్ ఏం గ్రహించారంటే అండి, స్వయం పరపత్తి కలిగిన ధార్మిక సంస్థలో ఏదైనా సరే ఈవో is head, చైర్మన్ లేడు కాబట్టి ఈవో చెప్తారు.
అవును.
ఈవో ప్రెస్ రిలీజ్ చేయకుండా, పేపర్ రిలీజ్ చేయకుండా, ల్యాబ్ రిపోర్ట్ రాకుండా, ఇది ముఖ్యమంత్రి గారు ఆయన అవసరం కోసం చెప్పుకుంటే దాన్ని కవర్ చెప్ప, ఆయన అధికారే కదా, ఒత్తిళ్ళు ఉంటాయి కదా, ఆ ఒత్తిడిలో భాగంగా ఈయనకి చెప్పడం జరిగింది.
ఓకే.
ఇంకా అవన్నీ మిస్ మ్యాచ్ అయిపోయేసరికి పబ్లిక్ అర్థమైపోతుంది సార్. ఈ పాత రోజుల్లో అనుకుంటే రేడియోలో, టీవీల్లో, పేపర్లు ఎక్కడ పోవాలి, ఎలా చేతులు అసలు మన ప్రపంచం మన చేతిలో ఉండదు.
అవును.
ఫోన్లో ఒక వర్షన్ జగన్ చెబుతారు, ఒక వర్షన్ బాబు చూస్తారు, అందరూ విజ్ఞానవంతులు అయిపోయారు. వీళ్ళు మొన్నటిదాకా ఆల్రెడీ వీళ్ళు చెప్పినవి చూసారా, కంటికి మంచి విజువలైజ్ అబద్ధం చూపించి అధికారంలోకి వచ్చారు. అప్పుడు ఎంతోమంది చెప్పారు, ఒరే బాబు వీళ్ళు చెప్పే వీళ్ళు మీరు కళ్ళతో చూసి అన్ని అబద్ధాలరా, మేము చెప్పే చెవులతో ఏనంటే ఎవడు రాలేదా వినలేదనమాట. నష్టపోయామని తెలుసుకుని ఎవడికాడు కళ్ళతో చూసే అబద్ధాలు రా బాబు, కొద్ది చెవులతో కూడా వినాలని బుర్ర పెరిగింది ఎవడికాడికి. ఈ అన్ని రాయలసీమలో జరిగే డిజాస్టర్ ఆడ జరుగుతున్నాయి, ఉత్తరాంధ్రలో జరిగే ఉత్తరాంధ్రలో జరుగుతున్నాయి, ఇక్కడ కృష్ణాలో జరిగే కృష్ణ, కంప్లీట్ ప్రభుత్వం మీద పట్టుకోలు పేరు సార్ వీళ్ళు.
ఓకే.
ఆ పట్టుకోలు పేరు అంటానికి ఉదాహరణే మొన్న వరదలు వస్తే జనాలు కాపాడలేకపోవటం అనమాట.
ఓకే.
ఇలాంటివన్నీ కొట్టుకుపోవడానికి కొత్తగా తీసుకొచ్చారు.
రైట్.
మళ్ళీ ఇంకా ఇవన్నీ మర్చిపోవడానికి ఏం చేశారు, కొన్ని రోజులు అమ్మో అన్నీ జగన్మోహన్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ అనేసరికి కొత్త తెచ్చుకున్నారు. ఏ మా బాబు గారు వచ్చేసారు, 400 కోట్లు విరాళంగా వచ్చినాయి, ఓకే వెళ్ళండి కూడా బాబు గారు 400 కోట్లు వరద సహాయ నిధులకు ఇచ్చారు, దాతలందరికి కూడా ధన్యవాదాలు. అందరూ ఇటు రాష్ట్రం ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు అందరూ పెద్ద హృదయంతో సంపన్నుల వర్గాలు దాతృత్వం ఉన్న వాళ్ళు అందరూ డబ్బులు ఇచ్చారు, ఓకే వెరీ గుడ్, ప్రాబ్లం లేదు. మీరు కేంద్ర ప్రభుత్వానికి అంచనా ఏమని పంపించారండి, 7,600 కోట్లని అంచనా పంపించారు.
అవును.
ఓకే, మీకు సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తేనేమి దాతలు ఇచ్చినవి మొత్తం 400 కోట్లని మీరే మీ పేపర్లో వేసుకున్నారు. మీరు విజయవాడలో మీరు డబ్బాలు కొట్టుకుంటా ఉన్నారు కదా, విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా సరే మీరు వరద ముంపు ప్రాంతాల్లో మీరు వచ్చిన అమౌంట్ ఎంత అండి, ఏంటి 600 కోట్ల రూపాయలు ఇచ్చి మీరు మొత్తం అసలు ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు జరగలేదని చెప్పి మీ ఈనాడు పేపర్లో, మీ డబ్బా సోషల్ మీడియాలో, మీ ఐటీడీతో భజన చేయించుకుంటారు.
హ్మ్.
అంత పిచ్చోడు ఎవడు సార్?
హ్మ్.
ఏమంటే 400 కోట్లు సందాలు వచ్చినాయా, 600 కోట్లు నువ్వు ఇచ్చివా, కేంద్ర ప్రభుత్వానికి 7,600 కోట్లు నష్టం అని చెప్పివా అంటే అసలు ఎంత వేరియేషన్ ఉంది అంటే 7,000 కోట్లు వేరియేషన్ ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు ఇచ్చిన పర్సంటేజ్ ఎంత? ఆ 400 కోట్లు తీసేస్తే వీళ్ళు కల్పించిన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 200 కోట్లు అంటే 2.63% కూడా ఇలా.
హ్మ్.
అర్థమైందా? నిన్న మా పార్టీలో ఈ గళం కూడా వినిపిస్తూ ఉంది. వీళ్ళు ఇచ్చిన మినిమల్ సార్, చేసేదేమో ఆవగింజంత, చెప్పుకునేదేమో పెద్ద పుచ్చకాయ అంత.
చెప్పుకునేదేమో. హ్మ్.
అర్థమైందా మీకు? పెద్ద పుచ్చకాయ అంటే చూసారా, ఆ టైప్ చెప్పుకుంటున్నారు.
హ్మ్.
ఇవన్నీ కూడా అరే బాబు వీళ్ళు చెప్పి చేసేది ఆవగింజంత కూడా ఉందని పబ్లిక్ ఎక్స్పోజర్ అయిపోతుంది సార్.
ఓకే.
ఈ టీవీలో కొట్టించేసుకున్నారు మొత్తం, ఈ బాకలు గీకలు కొట్టిస్తే వాళ్ళకి కూడా అర్థమైపోయింది.
ఓకే.
ఇవన్నీ నే పరిస్థితులు ఎవడు లేడు.
ఓకే.
ఇంకా డిక్లరేషన్ కూడా ఈ 2-3 రోజులు ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకంతా ఈ స్టీల్ ప్లాంట్ మళ్ళీ మళ్ళీ ఏదైనా అవసరం వచ్చిందనుకోండి మళ్ళీ వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
అది.